హాయ్ అండి, మీరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇదిగోండి, ఈయన వస్తా వస్తా పునుగులు తీసుకొచ్చారు. వేడి వేడిగా
ఇక్కడ మా విజయవాడలో విశాలాంధ్ర రోడ్లో చాలా బాగుంటాయండి పునుగులు. చాలా బాగా చేస్తారు వాళ్ళు. ఎప్పటి నుంచో ఒక 25-30 ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
వేడి వేడిగా తీసుకొచ్చారండి.
వేడి వేడి పునుగులు తెచ్చానండి. అది ఎలా ఉన్నాయో చెప్పయ్యి. నాకు ఉంచు కొంచెం, తినే బాబు.
ఉంచుతాలే, తినను. పచ్చడి అన్నీ కలిపేశారు.
తిని చెప్పు ఎలా ఉందో. వేడిగా ఉందా?
వేడిగా ఉన్నాయి.
ఇప్పుడే వాయి తీసి ఇచ్చారు. నేను రెగ్యులర్గా అక్కడికి వెళ్తాను, పాత కస్టమర్నని.
బాగున్నాయి,
కొంచెం ఆగండి వేడిగా వస్తున్నాయి కానీ అవి వేసి ఇచ్చారు. ఎలా ఉంది?
బాగున్నాయి, బాగున్నాయి. వేడిగా చాలా బాగున్నాయి. పునుగులు బజ్జీలు తీసుకొచ్చారు.
ఇందాక పునుగులు, ఇప్పుడు బజ్జీలు అండి.
అక్కడ చాలా బాగుంటాయండి.
బజ్జీలు కూడా బాగుంటాయి, వేడి వేడిగా తీసుకున్నాను.
ఇదిగోండి,
ఇప్పుడు కాదండి, 20 ఏళ్ళ నుంచి అక్కడే నేను పునుగులు కానీ బజ్జీలు కానీ తెచ్చుకొని వేడి వేడిగా ఇస్తారు మనకి. మనకు బాగా పరిచయం కూడా వాళ్ళు. ఎలా ఉంది బజ్జీ?
బాగుంది, సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, చాలా బాగున్నాయి. వేడిగా కాలిపోతున్నాయి. తినాలంటే కొంచెం వేడిగా ఉంది కదా, అందుకని నిదానంగా తింటాం.
ఓకే. టీ పెట్టుకున్నావా?
టీ పెట్టుకున్నాను. టీ వేడి చేసుకుని తాగి అంట్లు ఉన్నాయి, అంట్లు తోమి ఈరోజు నేను సాయంత్రం చేసుకునే పనులు చేసి చూపిస్తానండి. సాయంత్రం పూట ఏమేమి పనులు ఉంటాయో అవి చేసి చూపిస్తాను.
ఇంకా వేడెక్కలేదా?
వేడవుతుంది, వేడవంగానే పోసుకొని తాగేసేసి ఇంకా నేను చేసుకున్న పనులు చేస్తాను. తర్వాత హాయ్ అండి, ఇదిగోండి టీ పెట్టుకొని తాగుతున్నాను. హాయ్ అండి, మీరు మా వీడియోకి ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు మా వీడియోలు నచ్చుతున్నాయో లేదో లైక్ చేసి చెప్పండి, కామెంట్ ద్వారా తెలియజేయండి.
ఓకే.
హెడేక్ అట్లా ఇంకొకటి ఏంటంటే డైరెక్ట్ మనం ఆయిల్ పెట్టుకోకుండా అందులో వాము, ఉల్లిపాయలు, ఆయిల్ చల్లగా తగలకుండా ఇవన్నీ ఎవరు కనిపెట్టిండ్రు?
ఈరోజు ఇల్లు తుడిచేటప్పుడు ఈరోజు తుడుచుకుంటానండి. ఈరోజు పొద్దున్న తుడవడానికి నాకు కుదరలేదు, అందుకనే నేను ఈరోజు సాయంత్రం అన్నీ తుడుచుకొని శుభ్రం చేస్తున్నాను.
శుభ్రం చేసుకో.
అన్నీ తుడుచుకోకపోతే దుమ్ము దుమ్ములుగా దుమ్ము పట్టేసినట్టు ఉంటుందండి.
అవును.
అన్నీ తుడుచుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటా ఉంటే నీట్గా ఉంటాయి. ఆ వస్తువు కూడా తొందరగా పాడవదు.
అవును, సరే.
అది అలా వదిలేస్తే వస్తువు కూడా పాడైపోతుంది,
మట్టి కూడా పట్టేస్తుంది.
పట్టేస్తుంది, దుమ్ము పట్టేస్తుంది.
ఇంకా రైస్ వేడిగా తినకండి, ఎందుకంటే వేడి అవసరం లేదు. సో ఇది చల్లగా అయిన తర్వాత తినండి.
అవును.
షూ కూడా వాష్ మిషన్లో వేసుకొని ఉతుక్కుంటే తెల్లగా బాగా వస్తాయి.
శుభ్రంగానే వస్తున్నాయి.
ఇట్లా చక్కగా ఇందులో వేసేసుకొని మనం ఒకసారి లిక్విడ్ వేసేస్తే తెల్లగా ఉతికేస్తుంది, అదే ఉతికేస్తుంది. మళ్ళీ ఉతికిన తర్వాత ఎలా వచ్చినాయో చూపిస్తాను.
ఓకే. ఏంటిదో సరిపా?
సర్ఫ్ కొంచెం, లిక్విడ్ కొంచెం వేస్తాను.
అందుకే లిక్విడ్తో సరిపెట్టచ్చుగా, చాలా.
అంటే వదలవని
కొంచెం ఎక్కువ వేస్తున్నావు.
ఎక్కువ వేస్తాను.
సాక్సులు కూడా వేసావుగా?
అన్నీ చక్కగా అన్నీ తెల్లగా వచ్చేస్తాయి.
సాక్సులు కూడా వేసుకోవచ్చా? సాక్సులతో పాటు షూతో పాటు సాక్సులు కూడా.
అన్నీ నీట్గా తెల్లగా వచ్చేస్తాయి. మనం వేస్తాం కదా.
అదేలే చేస్తున్నావు చూసాగా, బాగానే ఉన్నాయి. వాటర్ వదిలేవా?
వాటర్ వదిలే. పొద్దునే మామూలు బట్టలన్నీ వేసేసాను, ఉతికేసాను. ఇవి ఆరిపోతున్నాయి, మడతేసేస్తాను. ఇప్పుడు అవి వేసుకున్నాను అనమాట.
వేసేసి అలాగే.
పొద్దున్న వేసిన బట్టలు ఆరిపోయినాయండి, ఇవన్నీ తీసేసి మడతేసుకుంటాను. చక్కగా వర్షం తగ్గిపోయిందిగా, ఆరిపోతున్నాయి.
చక్కగా ఆరిపోతున్నాయి. పొద్దునేసినాయి అన్నీ, పొడిగానే ఆరినాయిగా బాగానే.
ఆరిపోయింది. చక్కగా ఇలా ఆరిపోయినవన్నీ మడతేసేసుకొని చక్కగా అరమారలో అక్కడక్కడే సర్దేసుకుంటాను. నీట్గా ఎవరి బట్టలు వాళ్ళకి పెట్టేస్తాను.
ఎవరి వాళ్ళు నాయి నాయే, మీ మీ అలా సపరేట్గా పెట్టుకుంటావుగా.
అలా ఎవరి బట్టలు అలాగే పెట్టేస్తాను.
అందరి కలకలుపు కాకుండా నాయి సపరేట్గా పెడితే నెయ్యి అమ్మాయి అబ్బాయి మా పాప మా బాబీ సపరేట్గా పెట్టేస్తా ఉంటావు. ఎప్పుడైనా అవసరమైనప్పుడు తీసుకుంటాం ఎత్తుక్కోకుండా.
ఇదిగోండి అంట్లున్నాయి. ఇల్లంతా శుభ్రం చేసుకొచ్చాను. అంట్లు భోజనం చేసిన అంట్లు ఉన్నాయి. అవి ఎప్పుడప్పుడు నేను తోమేసుకుంటానండి. అసలు మధ్యాహ్నం సగం తోమేస్తాను. వంట చేసుకునేటప్పుడు తోమేసుకుంటా వంట చేసుకుంటాను. మళ్ళీ ఇప్పుడు భోజనం చేసిన తర్వాత కొంచెం ఉన్నాయి, తోముతున్నానండి.
ఏంటి ఈరోజు కూర కర్రీ చేస్తున్నా?
ఈరోజు బీట్‌రూట్ కూర చేస్తున్నాను. అందుకనే ఒక బీట్‌రూట్ ఉంది, ఆ కూర చేస్తాను, సాయంత్రానికి సరిపోతుంది.
అదే వేపుడు చేస్తా.
టమాటా పచ్చడి చేశాను.
టమాటా పచ్చడి ఉంది, రెండు వేసుకొని కొంచెం పెరుగు వేసుకొని తినేస్తే అయిపోద్ది.
సో ఎంత వచ్చింది అంటే
సరే సరే. ఇది బీట్‌రూట్ కూర చేస్తున్నావా?
బీట్‌రూట్ కూర చేస్తాను, బాగుంటుంది అసలు, చాలా బాగుంటుంది, మంచిది కూడా ఒంటికి, బ్లడ్ పడిద్ది మనకి, మంచిది అన్నమాట. బీట్‌రూట్ కూరలోకి ఉల్లిపాయ కోసుకుంటున్నా.
ఉల్లిపాయ.
పొద్దున్న టమాటా పచ్చడి చేశాను, ఇంకా టమాటా పచ్చడి వేసుకొని తినేసాము. ఇప్పుడు టమాటా పచ్చడిను ఈ కూర అయితే సరిపోద్ది, సాయంత్రం కొంచెం సరిపోద్ది.
అదేలే.
అందుకనే ఇంక ఈ కూర వండేస్తున్నాను.
బీట్‌రూట్ జ్యూస్ అయినా తాగొచ్చు, కర్రీ అయినా తినొచ్చు. బీట్‌రూట్ బాగా దేనికంటే విటమిన్ B9 ఉంటుంది. ఇదేంటంటే సెల్స్ ఉంటాయి బాడీలో, ఆ సెల్స్ డెవలప్ అవటానికి, ఫంక్షనింగ్ బాగా ఉండటానికి ఉపయోగపడుద్ది. ఇప్పుడు స్పోర్ట్స్ మ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇది మన జ్యూస్ తీసుకోవటం వల్ల ఏంటంటే కండరాల్లో ఉన్న రక్త ప్రసరణ బాగా జరుగుద్ది. ఎక్కువ స్పోర్ట్స్ వాళ్ళు వాడతారు ఈ బీట్‌రూట్ తింటారు, లేదా జ్యూస్ కానీ అదనమాట. బ్లడ్ ఇంప్రూవ్ అవటానికి మంచిది, ఇది చాలా బాగుంటుంది.
అవును.
ఇదేంటంటే ముక్కలుగా తినొచ్చు, మంచిది, బ్లడ్ ఇంప్రూవ్ అవుద్ది. మరీ ఎక్కువగా చేయకూడదు.
జ్యూస్ కూడా ఇప్పుడు గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఉడకబెట్టి జ్యూస్ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్,
గ్యాస్ ప్రాబ్లం లేని వాళ్ళు మామూలు పచ్చిదే జ్యూస్ వేసుకోవచ్చు, కానీ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కొంచెం ఒక రవ్వ ఉడికిన తర్వాత అప్పుడు దాన్ని మిక్సీ పట్టుకొని జ్యూస్ తాగాలి.
ఉమ్, ఉమ్, అది.
ఇదివరకు నేను అలాగే తాగేదాన్ని, ఏది అసలు ఈ మధ్య జ్యూస్లో ఏం తాగట్లేదు, చేసుకోలేకపోతున్నాను.
ఉమ్, ఉమ్. ఇంకోటి ఏంటంటే మరీ రోజు ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదు, స్మాల్ క్వాంటిటీ కొంచెం కొంచెం రోజు కొంచెం తినాలి, కానీ ఎక్కువ కూడా చేసుకోకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే లో బీపీ వస్తుందంట తినటం వల్ల.
ఉమ్,
అందుకని మనం జాగ్రత్తగా కొంచెం కొంచెం తీసుకోవచ్చు, మంచిది ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
ఉమ్.
తాలింపు వేస్తావా?
తాలింపు వేస్తున్నాను.
ఉమ్,
ఇగో కళాయి పెట్టాను, నూనె పోసుకుంటాను.
ఉమ్.
ఇప్పుడు ఉల్లిపాయ.
కట్ చేసి ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నావుగా.
ఉమ్.
ఉమ్.
తాలింపు గింజలా?
తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకోవాలి. తాలింపులో ఒక స్పూన్ వేస్తున్నాను అండి.
ముక్కలా?
సన్నగా తురిమి కూడా వండుకోవచ్చు. తురిమి చాలాసార్లు చేశాను అని ఈసారి సన్న ముక్కలు కోసాను.
ఇది బీట్రూట్ మన శరీరానికి కూడా మంచిదంట, మెరిసేటట్టు ఉంచుద్దంట. ప్లస్ ఇందులో ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండి వాటర్ లెవెల్స్ మెయింటైన్ చేయడానికి ఉంటుంది.
అవును,
దానివల్ల ఈ ఒంటి మీద వచ్చే నల్ల మచ్చలు అలాంటివి కూడా రావుంటాయి. రెగ్యులర్గా వాడుతూ ఉంటుంది. రెగ్యులర్గా అంటే రోజని కాదు, వారంలో ఒక రోజు.
రోజు తినలేములే మామూలుగా.
అది అది
కరివేపాకు.
కరివేపాక.
ఈ ఉల్లిపాయ ఎర్రగా వేగినప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అప్పుడు దానికి ఆ పచ్చి వాసన అనే పసర వాసన లాగా వస్తుంది కదా, ఆ వాసన పోగొట్టింది, స్మెల్ బాగుంటుంది, కూర చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
అదే టేస్టీగా ఉంటుంది.
చెప్తాను. మనకి ఇప్పుడు ఉల్లిపాయ వేగింది కదా, ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఇగో ఇంత ఒక అర స్పూను అంత
కొంచెం అదిలో బీట్రూట్లో ఉన్న పచ్చి వాసన రాకుండా
అల్లం పేస్ట్ వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది,
కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఆ మసాలా ఇది తెలియదు మనకి, మసాలా ఉండటం వల్ల.
తెలియదు, బాగుంటుంది.
అల్లం పేస్ట్ చేసావా?
వేసాను, అల్లం పేస్ట్ వేసాను కదా. ఇప్పుడు ఇది కూడా వేగిన తర్వాత ఇప్పుడు అవి వేసుకోవాలి.
వేగినాయా
వేగింది, ఇప్పుడు బీట్రూట్ వేసుకుంటున్నాను.
బీట్రూట్ ముక్కలు?
ఉంటే పసుపు వేస్తున్నాను.
పసుపు వేస్తున్నావా?
ఇదిగో ఉప్పు కూడా వేసేసాం అనుకో మగ్గిద్ది అనమాట. అదిగో పసుపు అర స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు ఉప్పు కూడా వేస్తాను, ఉప్పు కూడా మగ్గిపోతుంది.
సాల్టా కళ్ళుప్ప?
సాల్ట్ వేస్తా, కళ్ళు వేపుడు అది బాగోదు.
బాగోదులే.
ఇదిగో సాల్ట్.
చాలులే, ఎక్కువ వేయబాకు.
ఇది మగ్గిన తర్వాత బాగా దగ్గరికి మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ఇదిగోండి, సాయంత్రం పూట నేను సాంబ్రాణి పుల్ల వెలిగిస్తాను, మంచి సువాసన వచ్చిద్ది, దోమలు కూడా రావండి మనకి.
ఇందులో వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, ఇంకా దోమలు ఉజృంభిస్తాయి.
ఈ గదిలో ఆ గదిలో హాల్లో పెడతాను. చక్కగా నైట్ మంచి స్మెల్ వస్తుంది మనకి, అది దోమలు కూడా రావండి,
చిన్న చిన్న పురుగులు రావు ఆ వాసన.
పురుగులు అవన్నీ ఏమి రావు. సాయంత్రం పూట ఇవి డూప్ చిక్స్ అవి కూడా తేవాలి, అవి లేవని వెలిగించట్లేదు.
తీసుకొస్తాను.
దగ్గర పెట్టుకో.
అది వెలిగిస్తాను.
అలా పట్టుకో, మొత్తం వెలుగుతుంది. పైకి లే, పైకి లే.
టిఫిన్స్ చేయడం కానీ అవన్నీ చేయాలి కదా.
అది.
ఇంకా ఆ ఉద్దేశంతో నిద్ర లేపితే అయిపోతుంది, కూడా లేట్ అయింది. అయినా కానీ నిద్ర పట్టట్లేదు అనమాట. లేచి అన్నీ కూడా తీసారు కదా.
ఇలా ఊపు, ఆరిపోతాయి.
అండ్ ఈవినింగ్ అన్నీ
అంటే అన్ని అంటుకున్నాయి లేవని.
ఉమ్.
ఇప్పుడు ఇవి ఇక్కడ పెట్టాయి కదా, ఇక్కడ పెట్టేస్తాను.
ఉమ్.
ఎందుకంటే ఈ ఒక్క
దీనికి తీసుకురావాలి.
హాల్లో పెడతావా?
హాల్లో పెట్టాలిగా మళ్ళీ.
ఉమ్.
అందాక ముంతలో పెడుతున్నాను.
కానీ అనిపించలేదు.
సరే సరే, మళ్ళీ అవి కూడా వెలిగించు మరి.
ఇక్కడ ఒకటి తీసుకురావాలి అది.
తీసుకొద్దాం. అప్పుడు రెండు తీసుకోమని నువ్వు తీసుకోవాలా?
సో దానికోసమే అయితే ఇది తీసేసాను కదా. ఇప్పుడు దీనికి మట్టి పోసేస్తాను అనమాట. మట్టి పోసేసి ఈ గొప్ప అయితే ఇలా కడుగుతాను. ఇంకా అలాగే రోజు ఉంటే వేస్ట్
ఈ మంచి భలే మంచి స్మెల్ వస్తున్నాయండి.
ఏ భారతవాసి అని మంచి బ్రాండ్ అది.
మంచి స్మెల్ వస్తుంది అసలు.
అక్కడ మా కైకలూరులో మా డిస్ట్రిబ్యూటర్ ఇదే చేస్తాడు డిస్ట్రిబ్యూషన్. ఆయన తీసుకెళ్ళమన్నాడు, చూడు అని తీసుకు ఇచ్చాడు పాపం.
అవును తెచ్చావు.
డబ్బులు కూడా తీసుకోవాలి నా దగ్గర, ఎత్తంటే వద్దన్నాడు.
ఎక్కువ ఉన్నా కానీ వేస్ట్ మొత్తం పులుపులాగా వచ్చేసింది. అందుకని చెప్పేసి ఆ మొక్కను కూడా కొంచెం కట్ చేసేసాను. ఇంకైతే టైం అయిపోయింది కదా.
ఉన్నవి అవి కూడా బాగుంటాయి.
ఉమ్. అదే ధూప్ స్టిక్స్లు తీసుకొస్తాలే.
అవి బారుగా ఉంటాయి, వెరైటీగా ఉంటాయి.
అవి ఆరిపో.
ఈ హాల్లో పెట్టేస్తాను.
ఉమ్.
ఇంకా ఏంటి అంటే ఇంట్లో లేచిన తర్వాత బయట పని అయిపోయి ఇంట్లో కూడా ఇంకా
ఇది ఇట్లాంటిది అంటే ఇంకో ఆ గదిలో కూడా పెట్టుకోవచ్చు.
తీసుకున్నాం సార్.
హాల్లో పెడతాకి అదే గదిలోకి ఇట్లాంటిది ఒకటి తెచ్చుకోవాలి.
చేద్దాం.
చక్కగా దగ్గరికి అయిపోయింది. కారం వేస్తాను.
ఉమ్. కర్రీ అబ్బా టమాటా వాసన వస్తుంది.
మంచి వాసన వస్తుంది. మసాలా అన్ని అల్లం పేస్ట్ వేసాంగా, ఇది చక్కగా మగ్గేసరికి కారం వేసేసరికి మంచి వాసన వస్తుంది.
ఉమ్. గుమగుమలాడిపోతుంది.
కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చాక కట్టేస్తాను. బియ్యం 2 రోజుల నుంచి తీసుకురమ్మని చెబుతున్నాను కదా, ఆ బియ్యం తీసుకురా ఈరోజు.
ఆ, తీసుకొస్తా. రోజు నాకు లేట్ అయిపోతుందిగా చెప్తున్నావు 2 రోజుల నుంచి.
మరి
మళ్ళా ఒక 1-2 రోజుల్లో బియ్యం రైస్ అయిపోతా ఉన్న రైస్ తెచ్చుకుందాం. ఇప్పుడు వెళ్తాను కొంచెం అయినాక.
అదే తీసుకొస్తే మళ్ళీ ఉన్నప్పుడే తెచ్చామనుకుని హడావుడిగా ఉన్నా నాకు ఇబ్బంది ఉండదు.
ఉమ్. అదేలే, నేను లేటుగా వస్తున్నాను డ్యూటీ నుంచి ఈ మధ్య, అందుకే తేవటం కుదరలేదు. ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తాను నేను.
కూర అయిపోయింది.
చేస్తున్నావా? ఉమ్.
కూర ఈ గిన్నెలో తీసేసుకుంటున్నాను.
ఉమ్.
బాగా వచ్చింది కర్రీ కదా, మంచి వాసన వస్తుంది.
బాగుంటుంది. చక్కగా మగ్గిపోయింది, అసలు తినేయాలనిపిస్తుంది, అంత వాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది కూర.
అవును,
ఇంక సాయంత్రం పూటే కదా అని కొంచెం వండాను, ఎందుకు రెండు పూటలకి.
చాలు, ఇద్దరు ముగ్గురేగా, నేను ఎక్కువ తిన్నాం. మా పాపని ఏమో కొంచెం తింటారండి, నేను పెద్దగా తిన్నాం ఇలాంటి కర్రీస్.
బీట్‌రూట్ కర్రీ చేశాను కదా, ఇక కర్రీ అయిపోయిందండి. సరిపోయింది చూసానండి, అంతా బాగానే.
ఉప్పు కారం బాగుంది, మంచి స్మెల్ వస్తుంది కూర కూడా. ఓకే. Hai friends, మా ఇంట్లో ఏంటంటే రైస్ అయిపోయినండి. ఈవిడ 2 రోజుల నుంచి తీసుకురమ్మంటుంది. నాకు డ్యూటీ పని మీద రోజు లేటుగా రావడం వల్ల నేను రైస్ తీసుకురాలేకపోయాను. ఈరోజు అయితే మళ్ళీ రేపు హడావుడి, డ్యూటీ హడావుడి ఉంటుందని ఇదిగోండి సాయంత్రం పూట 7:30 8 అవుతుందండి. ఇక్కడ షాపులో రైస్ తీసుకుందామని వెళ్తున్నానండి.
బియ్యం తీసుకొచ్చావా?
తెమ్మన్నా, అయిపోయినాయి రైస్.
అవును, మరి లేవు ఇంట్లో, మళ్ళీ 2 రోజులు కొన్నాయి, మళ్ళీ ఒకసారి అయిపోతే నువ్వు వచ్చేటప్పటికి ఇబ్బంది అయిపోద్ది.
అదే ఈ మధ్య లేట్ అవుతుంది డ్యూటీ నుంచి.
మరి లేట్ అయిపోతుంది.
సరే ఆ డ్రమ్ములో పోద్దాం.
డ్రమ్ములో ఇక్కడ పెట్టు, డ్రమ్ము తీసుకొస్తాను.
ఇక్కడ దింపనా లేదా ఇదిగోండి రైస్ అయిపోయింది కదా. అక్కడ మాకు రెగ్యులర్గా తెచ్చే షాప్ ఉందండి, మంచి మంచి ఇస్తారు సేటు గారు రైస్. డ్రమ్మ పెట్టు, అక్కడ తెచ్చానండి. కొంచెం తీయి, నీకు వచ్చి
చేస్తా, కట్ చేస్తా.
ఆపులే తీసుకోండి, ఏమైనా పెట్టుకోండి యూట్యూబ్లో. ఇదిగోండి రైస్ డ్రమ్ములో పోసుకుంటున్నామండి.
బాగున్నాయి రైస్, సన్నగా బాగుంది.
ఎలా ఉన్నాయి?
బాగుంది. అన్నం బాగా వచ్చింది.
ఒదిగి వస్తుంది. ఆయన ఏంటంటే రెగ్యులర్గా మంచిగా ఇస్తాడు. చూడండి, దగ్గర చూపించు. బాగున్నాయండి.
అన్నం ఏంటంటే ఎక్కువ వస్తుంది.
బస్తా వచ్చి 26 కిలోలండి. 1550 రూపాయలు తీసుకున్నాడు. అంటే కేజీ వచ్చి 60 రూపాయలు. 26 కిలోలు బస్తా. పోసేద్దామా? ఇది పెట్టు.
మూతి దాంట్లో పెట్టేసి.
డ్రమ్ము గట్టిగా పట్టుకో. డ్రమ్ము గట్టిగా పట్టుకో, జారిపోతుంది. అది వదలదు.
డ్రమ్ము పట్టుకుంది.
26 కిలోలు కదా, డ్రమ్ము నుండి ఒక
కొంచెం ఉంటాయి.
25 కిలోలు పడతాయి. ఒక కేజీ 2 కేజీలు ఉంటాయి అవి.
వేరే దాంట్లో పోసి.
వేరేది దాన్ని ఇక్కడ అందులో పడిపోతుంది. ఇదిగోండి, ఒక 2 కిలోలు 3 కిలోలు మిగిలినాయండి. అవి డ్రమ్లో పోసుకొని 2 రోజులు 3 రోజులు ఇవే వాడుకుంటాం.
అవును.
అవి అక్కడ డ్రమ్ములో ఉంచేస్తాం. దగ్గర దగ్గరగా ఒక 5 కిలోలు దాకా అండి. అంటే 20 కిలోల డ్రమ్ అది.
అవును.
ఇంచుమించుగా 5 కిలోలు దాకా.
5 కిలోలు బేషన్లో పడతాయి.
అయ్యో.
పోనీ మాకు దులుపు. ఇంకా ఉన్నాయి, ఉన్నాయిగా, మూత వస్తుంది.
ఉన్నాయా? ఇదిగోండి, రైస్ కేజీ 60 రూపాయలంట.
బాగుంది రైస్, బాగుంది.
ఎలా ఉన్నాయో మీరు కూడా కామెంట్
అన్నం వండిన తర్వాత కూడా ఎలా
రైస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఊరికే.